దత్తబంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ రోజు ఆ మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మరో విశేష ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఈ ప్రస్తావన పేరు ఆపత్కాల పెన్నిధి. మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారు సిద్ధి పొందిన నాటి నుండి నేటి వరకు శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకున్న తర్వాత తమ కష్టాలు తీరిపోయాయని, తాము ఆ స్వామి దయ వల్లే సుఖ సంతోషాలతో జీవిస్తున్నామని చెప్పుకుంటున్నారు. శ్రీ స్వామివారి మందిరంలో ఉన్న మేము కూడా కష్టాలతో కన్నీళ్లతో ఈ నేల మీద అడుగుపెట్టి శ్రీ స్వామివారి కృపను పొంది సంతోషంతో తిరిగి తమ స్వస్థలాలకు వెళ్లడం మా కళ్లారా చూశాము, చూస్తూనే ఉన్నాము. శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఈ స్థలంలో అడుగుపెట్టిన మొదటి క్షణంలోనే ఇది దత్తక్షేత్రం, పుణ్యభూమి, అతి త్వరలో ఈ భూమి క్షేత్రంగా మారుతుంది అని చెప్పారు. వారి మాట పొల్లు పోలేదు. దూర ప్రాంతాల నుంచి సైతం ఎందరో ఇక్కడికి వచ్చి శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకుని వెళుతున్నారు. ఎందుకు పనికిరాని భూమిగా పేరుపడిన ఫకీరుబీడు నేడు పుణ్యక్షేత్రంగా మారిపోయింది. 2 సంవత్సరాల క్రితం గురు పౌర్ణమి ముందు జరిగిన సంఘటన మీతో ఈ రోజు పంచుకుంటున్నాను. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు వద్ద పార్థసారథి గారు కాంట్రాక్టర్ గా ఉండేవారు. ఆ క్రమంలో ఆర్థికంగా కూడా మంచి స్థితిలో ఉన్నారు. భార్య, ఇద్దరు పిల్లలు, ముచ్చటైన సంసారం. ఇద్దరు పిల్లల్లో మొదటి సంతానం కూతురు, రెండో వాడు కుమారుడు. అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతోంది, అబ్బాయి ఇంటర్ చదువుకుంటున్నాడు. అన్నీ అమర్చినట్టు ఉన్న జీవితం ఉంటే దైవం మీదకు మనసు త్వరగా పోదు. ఏదో మొక్కుబడి కోసం దేవుడికో దండం పెట్టి వెళ్లిపోవడం మానవులలో అతి సహజం. అదే జరిగింది పార్థసారథి విషయంలో కూడా. కానీ కాలం ఎల్లప్పుడూ ఒకలాగా ఉండదు. ఈ చక్ర భ్రమణంలో చక్రానికి ఉండే ఆకులు క్రిందకు పైకి తిరుగుతూనే ఉంటాయి. ప్రభుత్వం తరపున చేసే పనుల్లో అవినీతి ఎక్కువగా ఉన్నదని, కాంట్రాక్టర్లు తమ ఇష్టారాజ్యంగా పనులు చేసి బిల్లులు పొందుతున్నారనే అభియోగం మీద విచారణ నిమిత్తం అన్ని పనులను అర్ధాంతరంగా ఆపివేయమని అధికారులు చెప్పారు. ఆ క్రమంలో పార్థసారథి గారి తాలూకు పనులు కూడా ఆగిపోయాయి. ఇది ఊహించని పరిణామం. పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టి ఉన్నారు. తన వద్ద ఉన్న డబ్బే కాక అప్పు తీసుకొచ్చి మరీ పెట్టుబడి పెట్టారు. కొద్ది కాలం వేచి చూద్దామని నిర్ణయించుకున్నారు. ఇంతలో భార్యకు జబ్బు చేసింది. వైద్యం కోసం హాస్పిటల్లో చేరిస్తే అన్ని పరీక్షలు చేసి కడుపులో కణితిలాగా ఏర్పడ్డదని, త్వరగా ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఒక్కసారిగా ఆయన డీలా పడిపోయాడు. ఏమీ దిక్కుతోచని స్థితి. ఆ సమయంలో సుబ్రహ్మణ్యం గారిని పార్థసారథి గారి స్నేహితుడు తాను రోజు వాట్సాప్ లో మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్రను చదువుతున్నానని, ఆ స్వామివారిని నమ్ముకుంటే మేలు జరుగుతుందని అనుకుంటున్నారని, నువ్వు కూడా నీ పరిస్థితి బాగుపడాలని ఆ స్వామివారిని వేడుకోమని చెప్పారు. పార్థసారథి గారి మీద ఆ మాటలు ప్రభావం చూపాయి. తన స్నేహితుడి వద్ద శ్రీ దత్తాత్రేయ స్వామి మందిరం తాలూకు ఫోన్ నెంబర్ తీసుకుని నాకు ఫోన్ చేశారు. తన పరిస్థితి బాగాలేదని, తన కుటుంబం గోత్రనామాలను పంపుతానని, తమ పేరుతో అర్చన చేయమని చెప్పారు. అలాగే జరిపిస్తామని చెప్పాను. మరో వారం రోజుల్లో గురు పౌర్ణమి సందర్భంగా దత్త హోమాన్ని నిర్వహిస్తున్నామని, మీరు అంగీకరిస్తే ఆ రోజు హోమంలో కూడా మీ గోత్రనామాలతో సంకల్పం చెప్పి అర్చన చేస్తామని చెప్పాను. సరే స్వామి, చేయించండి, దానికయ్యే ఖర్చు తెలపండి, పంపుతాను అన్నారు. నా పరిస్థితి బాగుపడితే మా కుటుంబంతో సహా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటాను అని చెప్పారు. సరే అన్నాను. అనుకున్న విధంగానే పార్థసారథి గారి గోత్రనామాలతో అర్చన జరిపించాము. అలాగే దత్తహోమంలో కూడా వారి పేర్లతో పూజ జరిపించాము. శ్రీ స్వామివారి విభూతి గంధం పోస్టు ద్వారా వారికి పంపాము. సరిగ్గా 3 నెలల తర్వాత పార్థసారథి గారు తమ కుటుంబంతో సహా శ్రీ స్వామివారి మందిరానికి వచ్చారు. మీరు అర్చన చేయించిన వారం కల్లా ప్రభుత్వం వారు మా పనులు కొనసాగించమని ఆదేశం ఇచ్చారు. మా బిల్లులు కూడా చెల్లించారు. మళ్లీ నా పనులు యథావిధిగా కొనసాగుతున్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడింది. ఇదిగో ఈవిడ నా భార్య. ఆపరేషన్ ఇప్పుడు అక్కర్లేదు, మందులతో తగ్గిపోతుంది అని బెంగళూరుకు చెందిన డాక్టర్లు చెప్పారండి. ఆవిడ ప్రస్తుతం ఆరోగ్యంగా ఉంది. ఈ స్వామివారి దయ వల్ల బాగుపడ్డాను. ప్రతి ఏడు దత్తహోమంలో మా గోత్రనామాలతో అర్చన చేయండి అని చెప్తూ ఇక్కడ అన్నదానం చేస్తే మంచిది అని నా స్నేహితుడు సుబ్రహ్మణ్యం చెప్పాడు. వచ్చే శని ఆదివారాల్లో జరిపే అన్నదానానికి అయ్యే ఖర్చు నేను భరిస్తాను అన్నారు. శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకుని సంతోషంతో తిరిగి వెళ్లారు. స్వామివారి వద్ద ఎందరో భక్తులు పొందిన అపురూప అనుభవాలను మీలాంటి పుణ్యాత్ములతో పంచుకోవడమే మా భాగ్యవశాన. స్వామివారి దయతో మేము చేయగలిగింది. సర్వం శ్రీ దత్తకృప.